Shamshabad ఎయిర్పోర్ట్లో ఇకపై అలా కుదరదు. అందుబాటులోకి ఏఐ కెమెరాలు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో అత్యాధునిక భద్రతా ప్రమాణాల ప్రయాణికులకు అందుబాటులోకి వస్తున్నాయి. తాజాగా ఏఐ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ కెమెరాలు ఎయిర్పోర్ట్ పరిసరాల్లోని ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా స్కాన్ చేస్తున్నాయి. ఏవైనా అనుమానాస్పదంగా కనిపిస్తే వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ కు సమాచారం చేరవేస్తుంది. క్యాబ్ డ్రైవర్ల మోసాలను కూడా ఈ కెమెరా పసిగట్టనుంది. దేశంలోనే అత్యంత రద్దీ విమానాశ్రయాల్లో హైదరాబాద్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి. ఈ నేపథ్యంలో ప్రయాణికులకు అత్యాధునిక భద్రతా ప్రమాణాలు అందుబాటులోకి వస్తున్నాయి. ప్రస్తుతం విదేశీ ఎయిర్పోర్ట్ల తరహాలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడిన సీసీ కెమెరా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఎయిర్పోర్ట్లో కీలక ప్రాంతాల్లో ఈ కెమెరాను ఏర్పాటు చేశారు. ఏఐతో పాటుగా ప్రత్యేక సాఫ్ట్వేర్ ను ఎయిర్పోర్ట్లోకి కమాండ్ కంట్రోల్ రూమ్ కు కనెక్ట్ చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిజ్ఞానంతో పనిచేసే ఈ సీసీ కెమెరా ఎయిర్పోర్ట్ రహదారుల మధ్యలో ఎవరైనా వెహికల్స్ నిలిపితే వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ కు సమాచారం చేరవేస్తాయి. ప్రత్యేకంగా రూపొందించిన స్పెషల్ సాఫ్ట్వేర్ ద్వారా ఎయిర్పోర్ట్ పరిసరాల్లో సంచరించే మనుషులు, వస్తువుల కదలికలు ఎప్పటికప్పుడు కమాండ్ రూమ్ కంట్రోల్ కు చేరవేస్తాయి. ఓ వ్యక్తి సీసీ కెమెరా పరిధిలో ఐదు నిమిషాల కంటే ఎక్కువ సమయం గడిపినా, పొరపాటున తమ లగేజీని మర్చిపోయినా వెంటనే అలర్ట్ వెళ్తుంది. పలానా కెమెరా వద్ద అనుమానాస్పద సంఘటనలు ఉన్నాయని కమాండ్ కంట్రోల్ రూమ్ కు హెచ్చరికలు పంపుతుంది. కెమెరాకు సమీపంలో వస్తువులు, సంచులను ఉంచితే వాటిని క్షుణ్ణంగా స్కాన్ చేస్తుంది. అనుమానాస్పదంగా ఉంటే అలర్ట్ చేస్తుంది. అలాగే ఉద్దేశపూర్వకంగా ఎవరైనా అనుమానాస్పద వస్తువులను వదిలేసినట్టుగా గ్రహిస్తే బాంబు స్క్వాడ్ టీంను అలర్ట్ చేస్తుంది. ఇక ఈ ఏఐ కెమెరాలు ఎయిర్పోర్ట్లోని మోసాలకు కూడా అడ్డుకట్ట వేస్తాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ కు చేరుకున్న ప్రయాణికులు వారి గమ్యస్థానాలను చేరుకునేందుకు ఎయిర్పోర్ట్లోని క్యాబ్లను ఆశ్రయిస్తారు. రష్ ఎక్కువగా ఉన్న సమయంలో వారికి క్యాబ్ల సమయానికి దొరకడం లేదు. ఇదే అదనుగా కొందరు ప్రైవేట్ వెహికల్స్ వారు తాము తీసుకెళ్తామని మోసాలకు పాల్పడుతున్నారు. తమకు ముందుగా డబ్బులు లేదా ఫోన్ పే, గూగుల్ పే చేస్తే రెండు నిమిషాల్లో క్యాబ్ను తీసుకెళ్తామంటూ డబ్బు తీసుకొని ఆ తర్వాత మోసం చేస్తున్నారు. ఈ ఏఐ సీసీ కెమెరాల ద్వారా అలాంటి వారిని గుర్తించే వీలుంటుంది. ఇలా ప్రయాణికులను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లుగా గమనిస్తే వెంటనే కమాండ్ కంట్రోల్ రూమ్ కు అలర్ట్ పంపుతుంది.